మన కొల్లేరు Agadalalanka లో ఇలాంటి ధాబా ఉంటుందని, ఇన్ని రకాల వెరైటీస్ ఉంటుందని నేనైతే ఊహించలేదు.
ఇందులో కలర్ కనీసం మిక్స్ అవ్వదు, టేస్టింగ్ సాల్ట్ మిక్స్ అవ్వదు. కావాలంటే మీరు ట్రై చేసి పట్టుకుని చెప్పండి. Joint biryani, lollipop biryani, plus మెత్తల బిర్యానీ, అందులోనే ఇంకా కావాలంటే క్రాబ్ బిర్యానీ. నెక్స్ట్ వచ్చేసి వీటిల్లోనే ఇంకా మెత్తల fried rice, chicken fried rice, prawns fried rice, mixed fried rice, Schezwan fried rice.
భయ్యా, ఇదేం సిటీ అనుకుంటున్నావా లేకపోతే కొల్లేరు అనుకుంటున్నావా భయ్యా? అన్నీ చెప్తున్నా.
అంటే ఏం లేదు సార్, దాబాని దాబాలా ఉంచడం కాకుండా కొంచెం రెస్టారెంట్ ఒక రేంజ్లో కూడా మేము కూడా చూపించాలనే ఉద్దేశంతో కొంచెం ఎక్కువ ఐటమ్స్.
స్టార్టర్స్లో ఫేమస్ ఏంటి ఇక్కడ?
ఇక్కడ త్రిబుల్ ఫైవ్ ఉందండి, కాజు నట్టు చికెన్ అని ఉంది.
ఆ,
ప్లస్ వచ్చేసి త్రిబుల్ ఫైవ్లోనే ఇంకా రెండు మూడు రకాలు ఉన్నాయండి. అంటే మనం ఫ్లేవర్ని బట్టి చేస్తాము దాన్ని, అది అడిగితేనే చేస్తామండి, ఎందుకంటే వాళ్ళు కావాలని అడగాలి కదా.
ఓకే ఓకే. ఆ,
నెక్స్ట్ వచ్చేసి మనకి లేటెస్ట్ మోడల్ వచ్చి క్రాబ్ ఫ్రై చేస్తాం సార్, మెత్తల ఫ్రై ఉంది.
ఆ, ఆ,
అంటే న్యూ ఏంటంటే రెగ్యులర్ ఐటమ్ కాకుండా ఇందులో ఏంటంటే లాలీపాప్ డ్రై, కబాబ్ డ్రై ఇలాంటి రెగ్యులర్ ఐటమ్ కాకుండా వెరైటీ ఐటమ్ కోసం మేము చేస్తాం అన్నమాట.
ఓకే.
ఇందులోనే ఇంకా మీకు కావాలంటే అందరి దగ్గర పంజాబీ చికెన్, కా కాజు చికెన్ ఇలా ఉంటాయి, అవి మా దగ్గర ఉంటాయి. కానీ ఇంకేంటంటే ఒక green chilli chicken, green chilli prawns, palak chicken మా దగ్గర ఫేమస్ అండి. ఇంకా కొంచెం green chilli chicken, గ్రీన్ చిల్లీ చికెన్ అంటే మీకు కొత్తిమీర ప్లస్ చిల్లీస్తో చేస్తామండి.
ఏది? గ్రీన్ చిల్లీ చికెనా? అంటే ఏంటి? ఓకే ఓకే ఓకే.
టేస్ట్ చాలా బాగుంటుంది చికెన్. ఇంకా వీటిల్లో కాకుండా మనకి ప్రాన్స్ కూడా చాలా బాగుంటుంది, గ్రీన్ చిల్లీ ప్రాన్స్ అంటే.
ఇంత కొల్లేరు ప్రాంతంలో ఇన్ని ఇస్తున్నారంటే చాలా గ్రేట్. ఒకసారి మీ దగ్గర ఏమేమి ఉన్నాయో మా దగ్గర పట్టుకొస్తే అన్ని టేస్ట్ చూసి చెప్తాం భయ్యా.
మా దగ్గర ఇంకా మటన్ దమ్ బిర్యానీ అయితే ఇంకా ఎక్సలెంట్ సార్, అది కూడా ఒకసారి చూపించమంటారా?
ఓకే ఓకే, చూపించండి. మీ దగ్గర ఏమున్నాయి అన్ని పట్టుకొచ్చాను భయ్యా.